నిన్న జరిగిన అనకాపల్లి జిల్లా చిత్తాపురం ఫార్మౌసీస్లో జరిగింది చాలా బాధ కలిగింది చాలా ఇది రిపీటెడ్గా మొన్న టూ ఒక త్రీ వీక్స్ బ్యాక్ కూడా ఒక జరిగింది ఒకళ్ళు ఇద్దరు చనిపోయారు నేను ఎప్పటికప్పుడు అడుగుతూ ఉన్నాను ఇది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కింద రాదు అంటే ఎన్ని ప్రమాదాలు మీ అందరికీ తెలిసింది పొల్యూషన్ అంటే పొల్యూషన్ ఎమిషన్స్ ఉన్నాయా లేదా చెక్ చేయడం తప్ప ప్రమాణాలు చెక్ చేయడం తప్ప ఈ సేఫ్టీ నామ్స్ కానీ ఇవన్నీ ఈ మనకి డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ లేబరు ఫైర్ డిపార్ట్మెంట్ అలాగే కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండే పెట్రోల్ అండ్ ఎక్స్ప్లోసివ్ సేఫ్టీ ఆర్గనైజేషన్ పర్యవేక్షిస్తారు ప్రత్యేకించి ఈ ఎసెన్షియల్ అడ్వాన్స్ సైన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఇది రెండు నేను మాట్లాడితే నేను వాళ్ళకి తెలియజేసిన ఏంటంటే ఇద్దరు ఓనర్స్ ఉన్నారు ఒకళ్ళు హైదరాబాద్లో ఉన్నారు అండ్ ఇప్పుడున్న అతనికి మాకు సంబంధం లేదని చెప్పి ఒక కమ్యూనికేషన్ గ్యాప్ వాళ్ళిద్దరి మధ్య గొడవ ఉంది దానివల్ల ఆ సేఫ్టీ నోమ్స్ తీసుకోవడానికి బాధ్యత లేని నాయకులు అంటే లీడర్షిప్ ఉండటం వల్ల ఓనర్షిప్ ఉండటం వల్ల వాళ్ళందరు ఇలాగ చేశారు అందుకని ఈ ఫ్లోర్ నుంచి ఇంకో ఫ్లోర్కి దాంట్లో అయితే ఇంకా నాకు తెలిసి వాళ్ళు అనటం సెకండ్ ఫ్లోర్ నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వచ్చే సాల్వెంట్ ఫస్ట్ ఫ్లోర్లో కొంచెం లీక్ అయ్యి ఆ కరెంటు బోర్డ్స్ ఉంటే వాటికి అయ్యి వేపర్లాగా ఏర్పడి పేలిపోయింది దాదాపు ప్రమాదంలోనే ఒక ఏడెనిమిది మంది చనిపోయారు చాలా దారుణంగా ఉంది గుర్తుపట్టలేని పరిస్థితులు అని చెప్పారు నేను ప్రాబ్లం ఏమవుతుందంటే నేను సేఫ్టీ ఆడిట్ చేయమని చాలా రోజులు వచ్చిన రోజు నుంచి నేను అందరిని అడుగుతా ఉన్నాను ఒక ఇష్యూ ఏముందంటే సేఫ్టీ ఆడిట్ అంటే ఈ యజమానులు భయపడిపోయే స్థాయికి వెళ్ళిపోయాయి వాళ్ళని కొంత ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ఇప్పుడు ఎనీ టైం సేఫ్టీ ఆడిట్ అనగానే మా పరిశ్రమలను మూసేస్తారా లేదంటే ఏం జరుగుతాయి ఎలాంటి రిపోర్ట్స్ ఉంటాయంటే దేర్ ఆర్ లాడ్ ఆఫ్ గ్యాప్స్ ఇన్ సేఫ్టీ ఇష్యూస్లో చాలా గ్యాప్స్ ఉన్నాయి సో అందుకని ఒక నేనేం చెప్పానంటే ఇండిపెండెంట్గా పిల్లవండి నేను ఆల్రెడీ ఒక రౌండ్ ఆఫ్ మీటింగ్స్ నేను పారిశ్రామికవేత్తలతో చేశాను ఎస్పెషల్లీ వైజాగ్ ఏరియర్ హిందుస్థాన్ మన షిప్పింగ్ యార్డ్ వాళ్ళతో కానీ వాళ్ళతో కూర్చోబెట్టి నేను చెప్పానంటే మీరు ఎన్ని చర్యలు తీసుకుంటారు పనిచేసే వాళ్ళకి కానీ పొల్యూషన్ కంట్రోల్ నామ్స్కి సంబంధించి మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నారు మాకు వివరించండి అంటే మేము వాళ్ళు గతంలో కంటే ఇప్పుడు బాగా చేస్తూ ఉంటాను కానీ ది ఆర్ నాట్ ద సాటిస్ఫాక్టరీ లెవెల్ ఇప్పుడు ఒకేసారి మనం ఈ పొల్యూషన్ ఇవన్నీ మన ఈ నామ్స్ అన్నీ పెడితే ఇండస్ట్రీ షుడ్ కమ్ ఫార్వర్డ్ అంటే ఇది నేను ప్రత్యేకించి నేను చాలా రోజుల నుంచి నేను కోరుకుంటా ఉన్నాను నేను ప్రత్యేకించి మరీ మరీ చెప్తున్నాను ఇప్పుడు ప్రా అంటే నేను ఎందుకు కొంత ఒక అడుగు ముందుకు వేయడానికి నేను ఎందుకు సంకోచిస్తున్నాను అంటే ఒకసారి అది ప్రభుత్వానికి ఇబ్బందిగా ఉండకూడదు కాబట్టి నేను నా ఉద్దేశం సేఫ్టీ ఆడిట్ జనాలు ప్రాణాలు పోకూడదు కార్మికులు ప్రాణాలు పోకూడదు అనుకునే పరిస్థితుల్లో ఉంటాను నేను ఎప్పుడు మళ్ళీ ఇది ఇలాంటి సేఫ్టీ ఆడిట్ చేస్తే ఉన్న పరిశ్రమలు వెళ్ళిపోతాయి అని చెప్పి ఒక వదంతు ఉంది అది కొంచెం మాట మాట్లాడతారు నాతోటి మీరు ఇలా చేస్తే పరిశ్రమలు వెళ్ళిపోతాయి పరిశ్రమలకి అనుకూలమైన వాతావరణం ఉండదు అంటే నా ఉద్దేశం ఏంటంటే అది కనీస భద్రత అనేది పరిశ్రమలు ఇవ్వాల్సింది కదా నేను పరిశ్రమలో ఇంక్లూడింగ్ యాక్వాళ్ళకు కూడా చెప్పాను సార్ గ్రేట్ చాలా సంపాదన ఉంది రాష్ట్రానికి ఆదాయం ఉంది మనకి ఈ పరిశ్రమల ద్వారా చాలా సంపాదన ఉంది కానీ ప్రయారిటీ ఎవరైతే పని చేస్తారో వాళ్ళకి ప్రాణరక్షణ కూడా చాలా అవసరం కదా ఆ నామ్స్ ఏంటి ఒకసారి మాట్లాడదామని నేను ఈ నేను అనుకుంది ఏమంటే సెప్టెంబర్ మిడ్లో వెళ్దాం అనుకున్నాను నా విల్ మేక్ ఇట్ సెప్టెంబర్ ఈ ఈ ఈ మంత్ ఎండింగ్లోనే ఒక నేనే వెళ్ళి కూర్చో కూర్చుంటే ఒక ఒక మీటింగ్ చేస్తాను ప్రత్యేకించి ప్రత్యేకించి వైజాగ్ పొల్యూషను కానీ వైజాగ్లో ఉండే చుట్టుపక్కల పరిశ్రమలో ఉండే సేఫ్టీ నామ్స్ వీటి మీద నిరంతరం ఇది ఒక ప్రాక్టీస్ అయిపోయింది ప్రతి రెండు వారాలకు మూడు వారాలకు మైనర్ ఇన్సిడెంట్ మేజర్ ఇన్సిడెంట్ జరుగుతూ ఉంది వీటికి ఇంకా అది మినిమైజ్ చేయాలి అసలు కంప్లీట్గా ఎలిమినేట్ చేసే పరిస్థితికి రావాలంటే ఏం చేయాలి ఒక కలెక్టివ్ అక్కడ ఉన్న పారిశ్రామికవేత్తల ధర ముఖ్యంగా కెమికల్ ఇండస్ట్రీస్ లేదంటే ఫార్మాసూటికల్స్ వాళ్ళతో కూర్చోవాలి అలాగే ఫార్మాస్యూటికల్ ఇండస్ట్రీస్ కూడా ఎఫ్లుయెన్స్ రెండు వేల రెండు కిలోమీటర్లు లోపలికి వదిలేస్తూ ఉంటున్నారు కానీ దానిలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయనేది చెప్తా ఉన్నారు వీటి మీద ఒక క్లీన్ సేఫ్టీ మన పొల్యూషన్ ఆడిట్ అయితే జరగాలి అది విల్ టేక్ ఇట్ ఫార్వర్డ్ ఎందుకంటే ఇది చాలా బాధ కలిగిస్తుంది ప్రతిసారి చనిపోవటం సంతాపం ప్రకటించడం లేదంటే ఎక్స్గ్రేష్ అవ్వటం ఇది ఒక ప్రాణాలకి ఒక విలువ లేకుండా ఇస్తున్నాం కానీ అది లోపల చాలా చాలా కలిసేస్తుంది బాధేస్తుంది ఇది కొంచెం ఇంటెన్స్ మీటింగే పెట్టాల్సి వస్తుందండి అది విల్ ఇట్ ఫార్వర్డ్ ఇన్ కమింగ్ డేస్